ఈ ప్రకృతిలో మీకు అందమైనటువంటి పువ్వులను చూపిస్తా. ఈ పూల పేరు మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ పూల పేరు నాకైతే పూర్తిగా అసలు తెలియదు. ప్లస్ తర్వాత నేను చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం ఈ పూలని. ఒకసారి ఇందులో ఆ రెడ్ కలర్ పువ్వులు ఉన్నాయి, తర్వాత ఎల్లో కలర్ కూడా ఉన్నాయి. సేమ్ సెట్ చూడండి, సేమ్ ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు ఈ పువ్వులు. ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు ఈ పువ్వులు అయితే చాలా చాలా అందంగా ఉన్నాయి. నేను చూడటం వీటిని ఫస్ట్ టైం. ఇప్పుడు ఇదే పువ్వులను మీరు ఎల్లో కలర్లో కూడా చూస్తారు. నేచర్ అనేది ఎంత వండరో మీరు చూ చూడొచ్చు. ఎందుకంటే ఈ చెట్టు సేమ్గా అంటే ఒకే తీరుగా ఉన్నటువంటి చెట్టుకి రెండు రకాల పువ్వులంటే మనం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఎల్లో కలర్ కూడా ఉన్నాయి, తర్వాత అదేవిధంగా రెడ్ కలర్ కూడా ఉన్నాయి ఈ పువ్వులు అనేవి. ఎంత బ్యూటీగా ఉందో చూడొచ్చు నేచర్ అనేది. ఎందుకంటే ఈ ప్రకృతిలో వేల రకాల పువ్వులు, అనేక రకాల పువ్వులు, వీటి పేర్లు కూడా మనకు తెలియనటువంటి పువ్వులు ఈ ప్రకృతిలో మరి ఈ యొక్క నేచర్లో ఉన్నాయి. నేచర్కే అందాన్ని తీసుకొస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇది ఒక రకంగా పూలదారిని చెప్పొచ్చు మనం. ఎందుకంటే రోడ్డుకి నడవటం కోసం ఎంత అందంగా ఇరువైపులా పూలతో ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరు ఒక్కసారి చూడొచ్చు.
ఇలాంటి పువ్వులు మీరు చూసున్నా, ఇలాంటి రహదారి మీరు చూసున్నా ఒక్కసారి కామెంట్ చేయండి. ఈ చల్లని చెట్లల్లో అలా వాక్ చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో. ఎందుకంటే చెట్లు అనేవి, చెట్టును మనం గనక నాటితే అవి మనకి మంచి స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి, తినటానికి ఫలాలను కూడా ఇస్తాయి, తర్వాత మనకి చల్లని నీడనిస్తాయి. అలాంటి చెట్లు ప్రగతికి సోపానాలు.